రైట్ మరి సార్ కొంతమంది మార్నింగ్ లేచిన తర్వాత ఇప్పుడు వెయిట్ లాస్ అవుతామని చెప్పి వేడి నీళ్ళు వేడి నీళ్ళలో కూడా మళ్ళీ కొంచెం హనీ వేసుకుంటారు లెమన్ వేసుకుంటారు సో ఇలా తాగితే బా మంచిది అని చెప్పి చాలా యాడ్స్ కూడా మనం చూస్తూ ఉంటున్నాం ఇది ఎంతవరకు నిజం అండ్ ఓవరాల్ గా కూడా డే మొత్తంలో అది సమ్మర్ కానివ్వండి వింటర్ కానివ్వండి ఎప్పుడైనా సరే ఏ సీజన్ లో అయినా సరే వేడి నీళ్ళు కంటిన్యూస్ గా తాగితే ఫ్యాట్ లాస్ అవుతుంది కాబట్టి ఒక ఫ్లాస్క్ లోని వేడి నీళ్ళు పట్టుకొని వెళ్తూ ఉంటారు సో అలా చేయొచ్చు అంటారా ఇప్పుడు ఇది నిజమో అబద్ధమో అని చెప్పే ముందర మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజాన్ని అర్థం చేసుకోవాలండి అంటే మోడర్న్ మెడిసిన్ అనేది ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ గురించి ఆలోచిస్తుంది ఎక్కువగా అంటే దీని గురించి ఎన్ని అధ్యయనాలు జరిగాయి ఇది అంత ప్రూవ్ అయింది ఆ ప్రూఫ్ యొక్క క్వాలిటీ ఏంటి ఒక ర్యాండమైజ్ కంట్రోల్ ట్రయల్ జరిగిందా లేదా ఓన్లీ కేసు కంట్రోల్ కుహాట్ జరిగిందా ఇది అనెక్డోటల్ ఎవిడెన్స్ ఐ మీన్ రకరకాల లెవెల్స్ ఆఫ్ సత్యం అనేది ఉంటాయి మోడర్న్ మెడిసిన్ ప్రకారం మనం ట్రెడిషనల్ సిస్టమ్స్ చూసాం అనుకోండి లెట్స్ ఏ ఆయుర్వేద ల్యాండ్ సిస్టమ్ చూసాం అనుకోండి దానికి వేరే కైండ్ ఆఫ్ బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది దీనికి నిజంగా అయితే ఋషి చెప్పాడా కన్సిస్టెంట్ గా ఇదే విషయం అన్ని టెక్స్ట్ బుక్ లు చెప్పుకుంటూ వచ్చారా ఇలా వేరే కైండ్ ఆఫ్ సిస్టమ్ ఉంటుంది సో అందరికీ సంబంధించిన ఒకే కామన్ సత్యం ఉండకపోవచ్చు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే భారతదేశంలో ఆరు సిస్టమ్స్ ఆఫ్ మెడిసిన్ ఉన్నాయి విచ్ ఆర్ లీగల్ సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తుంటారు అంటే వీళ్ళ ఒపీనియన్ అది వాళ్ళ ఒపీనియన్ ఇది వీళ్ళ ఒపీనియన్ ఇది వీళ్ళ ఒపీనియన్ ఇది దీంట్లో సత్యమేది అన్నది నిజంగా భగవంతుడిగా తెలియదు అంటే దానికి ఒక సెపరేట్ ఇన్స్టిట్యూట్ పెట్టి నిజంగా రీసెర్చ్ చేసి వీటిలో నిజంగా సత్యమేది అని తేల్చాల్సినటువంటి పరిస్థితి నిజంగా ఉంది సో ఎవరి పర్స్పెక్టివ్ మాట్లాడుతున్నాము అనేటువంటి క్లారిటీ మనకు ఉండాల్సి ఉంటుంది దెన్ మీరు అడిగినటువంటి ప్రశ్న వేడి నీళ్లు తాగటం వల్ల ఫ్యాట్ కరుగుతుందా అంటే వేడి నీళ్లు తాగటం వలన మెటబాలిజం మైల్డ్గా స్టిమ్యులేట్ అవుతుంది మైల్డ్గా మెటబాలిజం స్టిమ్యులేట్ అవ్వటం వలన ఇప్పుడు మనం మన ఫ్యాట్ అనేది ఉంది బాడీలో ఫ్యాట్ అనేది మనం తింటున్న క్యాలరీస్ అన్ని ఖర్చు పెడుతున్న క్యాలరీస్ అన్ని ఈ రెండిటిలో ఏదైతే మిగులుతుందో నేను రెండు వందల క్యాలరీస్ తిన్నాను నూట ఎనభై క్యాలరీస్ ఖర్చు పెట్టాను ఇరవై క్యాలరీస్ మిగిలాయి ఈ ఇరవై క్యాలరీస్ బాడీ ఫ్యాట్ లా మార్చుకుంటుంది సో క్యాలరీ బ్యాలెన్స్ ని బట్టి మనిషి ఫ్యాట్ అనేది వస్తుంది వేడి నీళ్ళు తాగటం వలన రెండు మూడు విషయాలు జరుగుతాయి ఒకటి మైల్డ్ గా బేసల్ మెటబాలిజం స్టిములేట్ అవుతుంది సో బేసల్ మెటబాలిజం అంటే మన బాడీని మెయింటైన్ చేసుకోవడానికి యాజ్ ఇఫ్ బాడీలో ఒక అగ్ని అనేది మండుతూ ఉంటుంది అనమాట బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి సో ఈ బేసల్ మెటబాలిజం మెయింటైన్ చేయడానికి కొన్ని క్యాలరీస్ ఖర్చు అవుతుంది సో కొద్దిపాటి ఖర్చు జరుగుతుంటుంది మీరు అలా అయితే ఇంట్లో ఒక ఫైవ్ వాట్ వేసి ఉంచారు ఎప్పటికీ దానివల్ల కొంచెం కరెంట్ కన్జంప్షన్ జరుగుతుంటుంది ఇది కూడా అలానే బట్ డ్రమాటిక్ గా అయిపోతుందా అంటే అవదు మన బేసల్ మెటబాలిజం ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఎనర్జీని కన్జ్యూమ్ చేసుకుంటుంది దాంట్లో ఇది ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెంచుతుంది సో ఒక ఫిఫ్టీ క్యాలరీస్ హండ్రెడ్ క్యాలరీస్ వరకు హెల్ప్ చేస్తుంది రెండవది అపార్ట్ ఫ్రమ్ దిస్ మోషన్ అనే ప్రక్రియని హెల్ప్ చేస్తుంది ఇంటెస్టినల్ మూమెంట్ ఎప్పుడు కూడా హీట్ తోటి ఇంటెస్టినల్ మూమెంట్ అనేది పెరుగుతుంది వేడి పదార్థం అనేది ఇండస్ట్రియల్ పెంచు పెంచుతుంది దాని వలన మోషన్ అవ్వని వాళ్ళకి మోషన్ అవ్వటము తద్వారా చాలా మందికి ఏంటంటే ఏదైనా వేడి తాగితే తప్ప మోషన్ అవ్వదు అటువంటి వాళ్ళకి ఇది హెల్ప్ చేస్తుంది తద్వారా డీటాక్స్ అనేది జరుగుతుంది డీటాక్స్ అంటే చూడండి మన డైలీ డీటాక్స్ ఏంటండి అసలు బాడీకి మెయిన్ డీటాక్స్ మెకానిజమ్స్ మోషన్ కెటము యూరిన్ పాస్ చేయటము స్వెట్ అనేది అవ్వటం దీస్ ఆర్ డైలీ డీటాక్సిస్ మన బాడీ టాక్సిన్స్ ని మనం ఏదైతే తింటున్నామో ఎక్కడ పెడితే అక్కడ తింటున్నాము చెత్తా చెదారాలన్నీ లిటరలీ లోపలేసుకుంటున్నాము ఇవి బయటికి ఎలా వెళ్తాయి మన లివర్ ప్రాసెస్ చేసి మోసం ద్వారా పడేస్తుంది మన కిడ్నీ ప్రాసెస్ చేసి యూరిన్ ద్వారా పడేస్తుంది మన స్కిన్ ప్రాసెస్ చేసి స్వెట్ ద్వారా పడేస్తుంది సో వీటిని స్టిమ్యులేట్ చేస్తుంది టు సమ్ డిగ్రీ అంతవరకు డీటాక్స్ జరుగుతుంది డీటాక్స్ ఎస్ సౌండ్స్ లాజికల్ వెయిట్ లాస్ వెరీ మైనర్ డిగ్రీ కానీ నాట్ ద మేజర్ వే ఓన్లీ వేడి నీళ్ళు తాగేసేస్తే సన్నబడిపోతావు అనేది కొంచెం ఓవర్ ఎగ్జైన్ అయి ఉండదు అంటే ఇప్పుడు పొద్దున్నే లేచి ఆ పరగడుపులో మీరు తేనె వేయటం వల్ల సో షుగర్స్ ఉంటుంది కదా ఆ పరగడుపున అట్లా షుగర్స్ తీసుకోవటం వల్ల ఎఫెక్ట్ ఏమి ఉండదు అంటారా అగైన్ మళ్ళీ దీని మీద డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి ఇప్పుడు లెట్ సే ఫ్రమ్ మెడిసిన్ పర్స్పెక్టివ్ మాట్లాడదు తేనెలో ప్రిడామినెంట్ గా ఉండేది డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షుగర్స్ అంటే నాన్ గ్లూకోజ్ షుగర్స్ రక్టోస్ ఎక్కువగా ఉంటుంది ద సేమ్ యాంటాక్సిడెంట్స్ ఉంటాయి బట్ ఏ తేనె గురించి మాట్లాడుతున్నాం మనము ఒక తేనెటీగ గనక అడవిలో ఉండి అడవిలో రకరకాల చెట్ల దగ్గరికి వెళ్ళి ఆ చెట్టులో ఉన్న సారాన్నంత తీసుకొని తీసుకొచ్చి అది తేనె తొట్టలో పెట్టుకుంటే అప్పుడు ఆ తేనె లోపల ఉండేటువంటి హనీలో యాంటీఆక్సిడెంట్ స్విచ్గా మనం గా సూపర్ మార్కెట్ లోకి వెళ్తాం రెండు వందల రూపాయలు తేనె బాటిల్ ఉంటుంది క్లియర్ గా ఉంటుంది స్వచ్ఛంగా ఉంటుంది తేనె చూస్తాం తీసుకుంటాం వాడతాం అది ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతోంది ది కల్చర్డ్ హనీ సో కల్చర్డ్ హనీలో బీనే డిఫరెంట్ దాని ఫ్లైట్ స్పాన్ డిఫరెంట్ దానికి చాలా చోట్ల బెల్లం కట్టెలు పెడతారు నాకడానికి మంచి మంచివాళ్ళు అయితే కొన్ని పూల మొక్కలు వేస్తారు సో అది తీసుకుంటే బెల్లం పెడితే ఆటోమేటికలీ అది అది గ్లూకోజ్ అవుతుంది కదా సో నార్మల్ గా హనీ బీస్ బెల్లాన్ని నాకు పూల నుంచి తీసుకుంటాయి పూల నుంచి తీసుకుంటే వచ్చే హనీ ఆంటాక్సిడెంట్స్ వేరు అది మనం రెడీమేడ్ గా పెడితే వచ్చేటువంటి హనీ వేరు ఇంట్లో ఇంకో ప్రక్రియ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేదం లాంటి సైన్సెస్ ఉన్నాయనుకున్నాం ఆయుర్వేదం ప్రకారం తేనెని హీట్ చేస్తే అది విషం అంటుంది దీన్ని స్టడీ చేసి చూడాల్సినటువంటి అవసరం అంత మోడర్న్ మెడిసిన్ పాయింట్ ఆఫ్ ఇప్పుడు మన దేశంలో మన హైదరాబాద్ లో రెండు తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి హనీలో నూటికి తొంభై ఎనిమిది శాతం హీట్ చేసి పాశ్చరైజ్ చేసి వస్తున్నటువంటి హనీలు మేలు మాట దేవుడెరుగు అకార్డింగ్ టు ట్రెడిషనల్ సిస్టమ్స్ అది విషంలా పనిచేస్తుందని అని లాంటి సిస్టమ్స్ చెప్తున్నాయి సో యాంటాక్సిడెంట్స్ ఉన్న హనీ హీట్ చేయని హనీ మేలు కలిగించవచ్చు యాంటాక్సిడెంట్స్ ఉన్న హని ఆంటోక్సిడెంట్స్ లేని హనీ వల్ల మేలు లేదు డీటాక్స్ చేసినటువంటి ఐ మీన్ పాశ్చరైజ్ చేసినటువంటి సూపర్ హీట్ చేసి కూల్ చేసినటువంటి హనీ వలన నష్టం కూడా ఉండేటువంటి అవకాశం